ఈరోజు ఎందుకు ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఎందుకు ఇన్ని చర్చెస్ ఉన్నాయి అని అంటే, మరి దానికి ప్రధానంగా 3 కారణాలు అని చెప్పుకోవచ్చు. 3 కారణాలు ఏంటి అనేసి అంటే, ఒకటి కరప్షన్. కరప్షన్లో సేల్ అంటే ఏవైతే మరి కాంగ్రిగేషన్ వాళ్ళ కష్టార్జితాన్ని వాళ్ళు సంపాదించి ఇవ్వటం అనేది జరుగుంటుంది. సో ఆ వాళ్ళ కష్టార్జితాన్ని మిస్యూజ్ చేయడం జరిగినప్పుడు అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి మనుషులకి నచ్చలేక ఆ సంస్థ వాళ్ళు అక్కడి నుంచి తొలగిపోవడం అనేది జరుగుతుంది. అది కరప్షన్. తర్వాత సేల్ అంటే మిస్యూజ్ అనేది ఒకవేళ కమర్షియల్గా అయినా జరగచ్చు, లేకపోతే చర్చ్ రిలేటెడ్ ప్రాపర్టీస్ అనేది సేల్ చేసేయడము, ఇట్లాంటివన్నీ కూడా కొన్ని అంటే ఎంతోమంది ఎంతో కష్టంతో కదా ఇదంతా డొనేట్ చేశారు. సో దాన్ని మిస్యూజ్ చేయడం అనేది మంచిది కాదు కాబట్టి ఇందులో మేము పాలిభాగస్తులుగా ఉండాలని అనుకోవడం లేదు అని చెప్పి అక్కడి నుంచి తొలగిపోవడం అనేది జరుగుతుంది. అది ఒక కారణమని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సప్రెషన్. సప్రెషన్ అని అంటే ఇప్పుడు ఏదైనా ఒక మంచి దాన్ని ఎత్తి చూపినప్పుడు ఇది కరెక్ట్ కాదు కదా అనేసి చెప్పినప్పుడు వీళ్ళుంటే మనకి ఇబ్బందిగా ఉంది, వీళ్ళుంటే మనల్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని నొక్కి పెట్టేయడానికి, లేకపోతే వాళ్ళ వాయిస్ని సప్రెస్ చేసేటటువంటి ప్రక్రియలో ఏదో ఒక ఎలిగేషన్, ఒక తప్పుడు ఎలిగేషన్స్ అనేటివి చేస్తూ ఉంటారు. అది ఎక్కడైనా జరిగేది, అది మరి ఎక్కడైనా జరుగుతుంది. అది ఒక చర్చ్లో అని కాదు, వర్క్ ప్లేస్లో అయినా, అంటే అది ఏదని చెప్పొచ్చు దాన్ని, ఒక తప్పుగా బిహేవ్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా ఒక కరెక్ట్గా ఉండే వాళ్ళు వాళ్ళకి అడ్డము అని అనుకున్నప్పుడు వాళ్ళని ఏదో ఒక విధంగా వాళ్ళ మీద అపనిందలేసి వాళ్ళని తొలగించుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఈ మనిషి ఉంటే మనకు మన ఆటలు సాగవు కాబట్టి వీళ్ళని ఎట్లయినా తొలగించుకోవాలి అనేటటువంటి ఆలోచన కలిగి వాళ్ళు ఉండటం అనేది జరుగుతుంది. సో ఇది ఒక కారణము, అందుకనేసి కాంగ్రిగేషన్ నుంచి డైల్యూట్ అయిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ స్పిరిచువల్ కాజెస్. ఎవరెవరైతే ఆధ్యాత్మికమైనటువంటి అవసరతల కోసం గుడికి వెళ్తారో, అంటే గుడి అని అంటే చర్చ్ని తెలుగులో ఆలయము, గుడి అని అంటారు, ఇంగ్లీష్లో చర్చ్ అని అంటారు, అంతే. సో మనం చర్చ్కి లేకపోతే గుడికి లేకపోతే ఆలయానికి ఏదైనా ఒకటే. సో వెళ్ళినప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి అవసరాలు మనకు దొరకాలి, మన పరిస్థితులకి మనకి చేయూత దొరకాలి, మన పరిస్థితులకి దేవుడు ఏదో ఒక కంఫర్ట్ మనకి దేవుని మాటగా దొరుకుతుందేమో అనేటటువంటి ఆశ కలిగి మనుషులు వస్తారు. అట్లాంటి వాళ్ళకి ఆధ్యాత్మికమైనటువంటి ఎదుగుదల అనేది లేనప్పుడు వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి అక్కడి నుంచి తొలగిపోవడం అనేది జరుగుతుంది. అది స్పిరిచువల్ కాజెస్. థర్డ్ థింగ్ ఏంటంటే ఫాల్స్ నోషన్స్. ఫాల్స్ నోషన్ ఎట్లా ఉంటుంది అని అంటే, ఇలా ఉంటేనే కరెక్ట్, ఇలా లేకపోతే తప్పు. అంటే ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే శారీసే వేసుకోవాలి, డ్రెస్సులు వేసుకుంటే తప్పు, లేకపోతే వెస్టర్న్ అది ఇది అనేసి ఈ మధ్య చాలా కొత్త కొత్త పేర్లన్నీ పెడతాను. సో ఈ వెస్టర్న్ క్లోతింగ్ అంతా వేసుకుంటేనే తప్పు, తర్వాత ట్రెడిషనల్ క్లోతింగ్ వేసుకుంటేనే కరెక్ట్, మళ్ళీ ఆ శారీస్లో కూడా పట్టు చీరలు కట్టుకుంటేనే కరెక్ట్, నెట్ శారీస్ అట్లాంటివి లేస్ అలాంటివి వేసుకుంటే అది కూడా తప్పు, లేదా పియర్సింగ్స్ జ్యువెలరీ పెట్టుకుంటే తప్పు, హెయిర్ కట్ లాంగ్ హెయిర్ ఉండాలి, షార్ట్ హెయిర్ ఉంటే తప్పు, hair punks, hair styles, different hair styles కూడా ఏవి ఉండకూడదు, ఉంటే తప్పు, బూట్లు ఎందుకు వేసుకోవాలి, బూట్లు వేసుకుంటే కూడా తప్పు, చెప్పులే కదా వేసుకోవాలి అనేది, టీషర్ట్ ఎందుకు వేసుకోవాలి, జీన్స్ ఎందుకు వేసుకోవాలి అబ్బాయిలు, ఫార్మల్ కదా వేసుకోవాలి, ఫార్మల్ ప్యాంటు అది కూడా తెల్ల చొక్కానే వేసుకోవాలి, అట్లా ఉంటేనే కరెక్ట్. ఇలాంటి ఒక మూఢత్వమైనటువంటి నోషన్స్ ఉంటాయి. సో అలాంటి మూఢత్వం ఇంకా ఇంకా ఏముంటాయి? సినిమాలు చూడకూడదు, సినిమాలు చూస్తే తప్పు. కల్చరల్స్లో పార్టిసిపేట్ చేయొచ్చా? కల్చరల్ ప్రోగ్రామ్స్లో, కల్చరల్లో పార్టిసిపేట్ ఎందుకు చేయకూడదు? చేయొచ్చు. భరతనాట్యం, కూచిపూడి లాంటివి నేర్చుకోవచ్చా? నేర్చుకోవచ్చు. డ్యాన్స్ చేయొచ్చా? చేయొచ్చు. కానీ అలా చేయకూడదు. అలా చేయకపోతేనే క్రైస్తవులు, అలా చేస్తే క్రైస్తవులు కాదు. బాప్తీసం తీసుకోవాలి అని అంటే దేవుడు నువ్వు రక్షింపబడ్డావా అని అడుగుతారు. నువ్వు రక్షింపబడ్డావా? ఒకవేళ వాడు కన్విక్షన్లోకి అవును నేను దేవుడిని నమ్ముతాను, నమ్మేది కాదు, నువ్వు రక్షణ పొందుకున్నావా? బాప్తీసం అంటే పాపపు ఒప్పుదల కాదు, బాప్తీసం అంటే విశ్వాసపు ఒప్పుదల, విశ్వాసం యొక్క ఒప్పుదల, అది బాప్తీసము. Confession of faith, not confession of sin. Confession of sin అనేది నువ్వు ఎవరి దగ్గర చేయాలా? దేవుడి దగ్గర చేయాలా. క్షమాపణ ఎవరు ఇవ్వాలా? దేవుడు ఇవ్వాలా. మత పెద్దలు కాదు కదా క్షమాపణను అనుగ్రహించేది, దేవుడు అనుగ్రహించేది. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, నువ్వు బాప్తీసం తీసుకోవాలి అనేసి అంటే దేవుడు నీతో మాట్లాడా? మాట్లాడితే ఏ వాక్యంతో మాట్లాడాడు? అది కూడా అవతల వాళ్ళకి కన్విన్సింగ్గా ఉండాలి. ఇప్పుడు నాతో దేవుడు ఒక వాక్యంతో మాట్లాడాడంటే, ఈ వాక్యం రిలేటబుల్గా లేదే, నీతో దేవుడు ఆ వాక్యంతో మాట్లాడా, ఆ వాక్యంతో నీతో ఎటు మాట్లాడాడు? అలాంటి చాదస్తం ఎక్కువ ఉంటుంది. సో ఇలాగే ఉండాలి, ఈ లిమిటేషన్స్లోనే ఉండాలి, అట్లా ఉండాలి, ఎందుకు ఈ అలంకరణ, ఎందుకు ఈ కలర్ఫుల్ శారీస్, ఎందుకు ఈ మరి మంగళసూత్రం ఎందుకు, రింగులు ఎందుకు, నెయిల్ పాలిష్ ఎందుకు, పువ్వులు ఎందుకు, ఇట్లాంటివన్నీ కూడా చాదస్తపు నోషన్స్. వాక్యంతో ఇతరులు మారు మనసు పొందుకోవాలంటే కూడా కొంతమంది ఆ మత పెద్దలు లేకపోతే ఆ చర్చ్ ఎల్డర్స్ అని చెప్పుకోవచ్చు. కొన్ని కొన్ని డినామినేషన్స్లో ఎట్లా ఉంటుంది అని అంటే, వాళ్ళు ఏదైతే వాక్యాలను అనుకుంటారో ఒక లిస్ట్ పెట్టుకుంటారు. ఆ లిస్టులో ఉండేటటువంటి వాక్యాలతో దేవుడు అవతల వాళ్ళతో మాట్లాడాడంటేనే అప్పుడు నువ్వు బాప్తీసానికి అర్హత పొందుకుంటావు, లేకపోతే లేదు అనేటటువంటి ఒక నోషన్ అనమాట. సో ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి యవనస్తులకు కానీ, చిన్నపిల్లలకు కానీ, లేకపోతే స్త్రీలకు కానీ, లేకపోతే పురుషులకు కానీ, లేకపోతే సంఘస్థులు ఎవరైతే వస్తారో కొత్తగా వచ్చిన ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఆయాసకరంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఒకవేళ ప్రత్యేకంగా అదే సంఘానికి వెళ్ళాలి అని చెప్పి వెళ్తున్నా కూడా ఎక్కువ కాలం ఉండలేరు. ఎందుకనేసి అంటే ఇక్కడ మేము ఇక్కడ రాము, ఇంకా వేరే సంఘానికి వెళ్ళిపోతామని మారిపోవడం అనేది జరుగుతుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇది కరెక్ట్ ఐడియాలజీ కాదు, ఇది కరెక్ట్ పద్ధతే కాదు, అసలు ఇది క్రిస్టియానిటీ కాదు, దేవుడు ఇట్లా చెప్పడం లేదు, దేవుడు ఇట్లా నడిపించడు, దేవుడు ఇట్లా కోరుకోడు, ఇది వేషధారణ, ఇది తప్పు, ఇట్లాంటి బోధ కూడా తప్పు, ఇలాంటి చాదస్తం కూడా తప్పు అని అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు కరెక్ట్గా నడిపిద్దాము అని అనుకునేటటువంటి ప్రేరేపణ కలిగి దేవుడు ఎవరికైతే ఆర్థికంగా సహాయం చేసి ఉంటాడో, అంటే ఒక చర్చ్ ఎస్టాబ్లిష్ చేయాలి, ఒక మినిస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలి అనేసి అంటే వాళ్ళకంటూ వాళ్ళ సంపద, వాళ్ళ ఓన్ ప్రాపర్టీ అనేది ఉండాలి. సో అది లాఫుల్గా లీగల్గా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయటం జరిగింటే it's good thing, మంచిది దేవుని పిలుపుకి, ఒకవేళ అదే నీ పిలుపు అయితే కనుక. సో అట్లాంటి రిఫార్మేషన్స్ జరగలేదా మనకు? జరిగినాయి. మార్టిన్ లూథర్ చేశాడు కదా. సో అలాంటి రిఫార్మేషన్స్ అనేటివి ఒక చాదస్తపు లేకపోతే తప్పుడు బోధ నుంచి ఒక రిఫార్మేషన్, లేదా కరప్షన్ నుంచి ఒక రిఫార్మేషన్ అనేది ఇట్లాంటివి జరిగి కొన్ని కొత్త కొత్త సంఘాలు అనేటివి స్థాపింపబడ్డాయి. రెండోది false preachers and false prophets. So వీళ్ళు ఏంటి అని అంటే ప్రెడిక్షన్, నీ సమస్య ఏంటి చెప్పు అని చెప్పి చెప్పి నీ సమస్యకి తాలూకా వాళ్ళే ఊహించుకొని ఏదైనా ప్రెడిక్ట్ చేసి నీకే తిరిగి ఒక జవాబు ఇవ్వటం అనేది మనుషులకి ఇంపుగా ఉంటుందేమో వినటానికి. అందుకనేసి they are people pleasers. సంపాదన కోసము దేవుడి పేరులో మరి మినిస్ట్రీ అని, సేవ అని, సేవ అంటే మినిస్ట్రీ. సో మినిస్ట్రీ అనేది నీ రిసోర్సెస్ నువ్వు ఉపయోగించి ఇతరులకి నువ్వు కనీసము మంచి బోధని నువ్వు ఇస్తున్నావా, ఇతరులకి నువ్వు మంచి అనేది బోధ చేస్తున్నావా, లేదా చెప్తున్నావా, టీచ్ చేస్తున్నావా, లేదా పంచుకుంటున్నావా, ఒక ట్రూత్ని నువ్వు పంచుకుంటున్నావా అనేది మినిస్ట్రీ అయి ఉండాలి. అట్లా కాకుండా ఇతరుల దగ్గర డబ్బులు తీసుకొని ఒకవేళ సపోజ్ ఒక చిన్న చర్చ్ ఏదైనా ఎస్టాబ్లిష్మెంట్ ఉన్నా అది రన్ అవ్వటానికి, దాని పవర్ బిల్ కట్టుకోవడానికో, ట్యాక్స్ కట్టుకోవడానికో, దేనికైనా కూడా కొంత సాయం అనేది ఒకవేళ అవసరత అనేది ఉండొచ్చు. దానికి ఒకవేళ కాంగ్రిగేషన్లో లేకపోతే ఆ చర్చ్కి వచ్చేటటువంటి డొనేషన్స్ రూపంలో కానీ, ఇంకా కానుకల రూపంలో కానీ, ఆఫరింగ్స్ రూపంలో మరి యూజ్ చేసుకోవడం అనేది ఒక పద్ధతి. బట్ బియాండ్ that అట్లా కాకుండా మరి కానుకలు వస్తాయి అంటే వాళ్ళ బ్రతుకు తెరువు వేరే వేరే సంపాదన లేకుండా, వాళ్ళ సంపాదన అనేది లేకుండా, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ లేకుండా కేవలం కాంగ్రిగేషన్ డబ్బులతో వాళ్ళ మొత్తం జీవితాన్ని కట్టుకోవడం అనేది it is faulty. దేవుడు అట్లాంటివి ఇష్టపడడు. దేవుని పేరుతో చేసేది ఎవరున్నా కూడా దేవుడు ప్రభా ప్రభా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యానికి రాడు అనేసి దేవుడు ముందే చెప్పేశాడు. కాబట్టి మేము ఇంత పెద్ద మినిస్ట్రీ నడపలేదా, మేము ఇన్ని అద్భుతాలు చేయలేదా నీ నామంలో అంటే కూడా మీరెవరో నాకు తెలియదు అని అంటాడు. ఎందుకంటే చేసేది ఇంపార్టెంట్ కాదు, చేసే పద్ధతి కూడా దేవుడికి ఇంపార్టెంట్. దేవుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, you cannot serve God and money. So కొంతమంది డబ్బు గురించే దేవుని పేరుని తీసుకుని బ్రతుకుతూ ఉంటారు. Are you pursuing God or are you pursuing any other preacher? ఒక ప్రీచర్కి అట్రాక్ట్ అయిపోయినటువంటి మనుషులు మరి నువ్వు ఎందు మూలంగా అట్రాక్ట్ అవుతున్నారు అనేది వాళ్ళకి తెలియదు. బ్లైండ్ ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకు ఉండొచ్చు? మరి అక్కడికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతూ ఉంది? ఏదైనా స్పిరిచువల్ బాండేజ్ ఉందా అంటే వాళ్ళకి ఎటువంటి నిజాలు ఏవి బయటకు వస్తున్నా కూడా దాన్ని అది ఇంపాక్ట్ చేయట్లేదు. ట్రూత్ కలర్ వాళ్ళు చూసినా కూడా they are supporting, వాళ్ళు ఎవరినైతే ఇష్టపడుతున్నారో వాళ్ళని సపోర్ట్ చేయడం అనేది జరుగుతుంది. However faulty they are. అలాంటిది ఎందుకు జరుగుతుంది? There must be some reason కదా, ఏదో ఒక రీజన్ ఉంటేనే కదా జరుగుతుంది అట్లాంటి ఫాల్టీ థింగ్స్. అంటే అక్కడికి వెళ్ళినటువంటి మరి అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసే వాటిల్లోనైనా, అక్కడికి వెళ్ళిన వాతావరణమైనా ఎట్లాగా మరి ఒక ట్రాప్లోకి, ఒక ఎంట్రాప్మెంట్లోకి ప్రజల్ని ప్లీజ్ చేయడానికి, ప్రజల్ని మరి వాళ్ళకి కావాలి మనుషులు. ఎందుకు అనేసి అంటే వాళ్ళ బిజినెస్ అనేది నడవాలి కాబట్టి. సో అది చేకూర్చడానికని మరి వాళ్ళు ఎటువంటి మెటీరియల్ అక్కడ సప్లై చేసే వాటిలో వాడుతున్నారు అనేది కూడా క్వశ్చనబుల్. దాని గురించి ఎవరికి వాళ్ళు మరి ఆసక్తి కలిగిన వాళ్ళు ఫైండ్ అవుట్ చేసుకొని తెలుసుకోవచ్చు. There are many many videos regarding them with evidences. కానీ అలాంటివి లేదు అని యాక్సెప్ట్ చేయకపోవడానికి ఒక బ్లైండ్ ఫెయిత్లోకి వెళ్ళిపోవటం అనేది జరిగింది.
అలాగే జరుగుతూ ఉంది. అది మనుషులకు కావాలి. ఎందుకు కావాలి అని అంటే they got addicted. ఇంకొకటి ఆ ప్రీచర్స్కి కూడా they are not God pleasers, they are people pleasers. ఇక్కడ ఈ రియల్ మినిస్ట్రీకి, ఈ ఫాల్టీ మినిస్ట్రీకి, లేదా ఈ ఫాల్స్ ప్రీచర్స్, ఫాల్స్ ప్రీచింగ్ కానీ ఫాల్స్ ప్రాఫిట్స్ కానీ, అంటే బైబిల్లో మనకి దేవుడు మెన్షన్ చేసినాడు కాబట్టి వీళ్ళకి వాళ్ళకి తేడా ఏంటి అని అంటే, వీళ్ళు వీళ్ళ స్వశక్తితో వీళ్ళ స్వంత మరి ఆర్థిక పరిస్థితుల్లో వాళ్ళు ఏదో తగి మాత్రం సేవ చేయాలి అని అనుకుంటా ఉంటారు. ఇక్కడ అండ్ వాళ్ళు కేవలం దేవుని నమ్ముకుంటారు. దేనికైనా ప్రతిదానికి దేవుడి పైన ఆధారపడతారు. ఈ ఫాల్స్ మెసేజెస్ ఎట్లా ఉంటాయి అనేసి అంటే, ఈ ఫాల్స్ ప్రీచింగ్ మన మాట కాదు, బైబిల్లో ఉండేది. ఏంటి అని అంటే సెల్ఫ్ గ్లోరీ కోసం ఉంటుంది. Self glory. So ఏదైనా ప్రీచ్ చేయాలి, ఏదో ఒకటి చెప్పాలి, ఎలా మనుషుల్ని ప్లీజ్ చేసేటట్టు. 10 మంది వస్తున్నారు నీ దగ్గరికి అని అంటే ఆ 10 మంది కూడా కావాలి. ఎందుకనంటే ఫైనాన్షియల్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. వాళ్ళలో ఒక్కళ్ళు తగ్గినా కూడా ఫైనాన్సెస్ కూడా తగ్గిపోతాయి కదా. ఎందుకు? Because ministry అంతా కూడా ఆధారపడి ఉండేది మరి అంటే ఆ కాంగ్రిగేషన్ లేకపోతే వచ్చే మెంబర్స్ పైన. అట్లాంటప్పుడు మనుషులు ఎట్లా ఉంటారు? They will be people pleasers, not God pleasers. దేవుని ప్లీజ్ చేసే విధంగా ఉండలేము. ఎప్పుడైతే మనము ఇతరులని ప్లీజ్ చేయాలా, ఇతరులు మెచ్చుకోవాలి అని అనుకుంటారో, ఇతరులు మనం గ్రేట్, <laughs> సెల్ఫ్ గ్లోరీ అదే, మనం గ్రేట్ అంతే. అది పక్కనోడి పైన బురద జల్లైనా కూడా మనం గ్రేట్ అనిపించుకోవాలి. ఈజియెస్ట్ వే ఏంటంటే మంచిగా ఉండి మంచి పేరు తెచ్చుకోవడం ఈజీ కాదు కదా. పక్కనోడిని చెడ్డ అని చూపించేస్తే ఆటోమేటిక్గా మనం మంచి అయిపోతాం. అదే నడుస్తుంది ఎక్కడైనా. ఎండ్ ఆఫ్ టైమ్స్లో ఇలా ఉంటుందని దేవుడే చెప్పాడు. అలా ఉంటుంది. When you are a people pleaser, you cannot be a God pleaser. ఇకపోతే అసలైనటువంటి మినిస్ట్రీ ఎట్లా ఉంటుందంటే, వేరే వాళ్ళకి సేవ చేసేటప్పుడు జార్జ్ ముల్లర్ అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎట్లా సేవ చేసినాడంటే కేవలం ప్రార్థన, కేవలం దేవుడిని అడిగి ఆయన 10,000 ఆర్ఫన్స్ని తీసుకుని వాళ్ళకంటూ ఒక ఆర్ఫనేజ్లో పెట్టి వాళ్ళకి ఆయన శక్తి కొలది ఆయన ప్రొవైడ్ చేసేవాడు. ఒకరోజు మరి వాళ్ళ రిసోర్సెస్ అనేటివి తగ్గిపోతా వస్తూ ఉన్నప్పుడు ఆయనకి చాలా భారంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి మనకి గడవాలి అని అంటే మనకు ఒక ఆవేదన అనేది ఉంటుంది, ఆలోచన అనేది ఉంటుంది, ఎట్లా గడవాలి ఏంటి అని. అట్లాంటి టైంలో జార్జ్ ముల్లర్ ఏం చేస్తాడు అని అంటే మోకాళ్ళ పైన ప్రేయర్ చేస్తూ ఉంటాడు. ఈ బిడ్డలకి మరి నువ్వు ఎట్లయినా కూడా ప్రొవిజన్ చెయ్యి, నువ్వు ఎట్లయినా కూడా దయచేయి అని చెప్పి ప్రేయర్ చేస్తూ ఉంటే మరి ఆయన డోర్ దగ్గర మరి నాకింగ్ వినపడుతుంది. వచ్చి ఆయన డోర్ ఓపెన్ చేసినప్పుడు ఏంటి ఇది అని చూస్తే అక్కడ ఒక బ్రెడ్ తీసుకొని వచ్చి ఉంటాడు. రాత్రంతా మరి నాకు నిద్ర లేదు, మరి ఈ అడ్రస్కి వెళ్ళి నాకు ఇది డెలివర్ చేయమని నాకు ప్రేరేపణ కలుగుతా ఉండింది, ఇది తీసుకోండి అని చెప్పి ఇస్తాడు. ఇచ్చినప్పుడు చూస్తాడు అది ఆర్ఫనేజ్ అని. అందుకే దేవుడు నన్ను ఇట్లా నడిపించాడా అనుకుని సంతోషంగా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మిల్క్ మ్యాన్ వస్తాడు. వచ్చి ఆయన అదే చెప్తాడు, మరి నాకు ఇట్లా ప్రేరేపణ కలిగింది, మరి ఇట్లా ఆఫర్ చేయాలి అని చెప్పి అనని అంటారు. ఆయన కూడా వచ్చి డొనేట్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఆయన కేవలం ప్రార్థనల పైన ఆధారపడి దేవుని ప్రొవిజన్ని మిరాక్యులస్ వేస్లో ఎన్కౌంటర్ చేశాడు. అలాంటి మిరాకిల్స్ దేవుని బిడ్డల జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి. దేవుడు వాళ్ళని అట్లా నడిపిస్తూ ఉంటాడు. ఎన్నో ఎన్నో టెస్టిమోనీస్ ఉంటాయి. దానికి డొనేషన్లు అడగాల్సిన అవసరం లేదు. దేవుడిని అడిగితే చాలు, దేవుడు ఎట్లయినా ప్రొవైడ్ చేస్తాడు. చార్ల్స్ స్పర్జియన్ అనేటటువంటి ఆయన 500 మంది ఆర్ఫన్స్ని పెంచుతూ ఉంటాడు. మరి వాళ్ళకు కూడా ఇంకా ఫ్లోర్ అయిపోయింది, ఆయిల్ అయిపోయింది, మరి ఇవన్నీ కూడా బిల్స్ పే చేయాలా, ఇట్లాంటివన్నీ వచ్చినప్పుడు కొంచెం బర్డన్గా మరి ఫీల్ అవుతా, ఇదంతా ఎట్లా మరి నేను మీట్ అవ్వాలి అని ఆలోచన చేస్తూ ఉంటాడు. ఇంకొక సైడ్ జార్జ్ ముల్లర్, మరి ఆయనకి వింటర్ వచ్చేసి ఉంటుంది. వింటర్ వచ్చి వాళ్ళ పిల్లలకి మరి బ్లాంకెట్స్ కావాలి.
కోల్డ్ తట్టుకోవడానికి కావాల్సినటువంటి మరి బ్లాంకెట్స్ కానీ ఇవన్నీ కొనుగోలు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లా, ఎక్కడి నుంచి మరి మనీ వస్తుంది అని ఆయన దేవునికి ప్రేయర్ చేస్తూ ఉంటాడు. అయితే చార్ల్స్ స్పర్జియన్ ఏమో వాళ్ళ ఆర్ఫనేజ్ కోసము నాకు వాళ్ళ నీడ్స్ని, ఫుడ్ అవన్నీ కూడా మీట్ అవ్వడానికి ఆయన కూడా ఫైనాన్సెస్ కావాలి. సో ఆయన ఎక్కడెక్కడ ఆయనకి ఇన్విటేషన్స్ ఉన్నాయో వాక్యం చెప్పడానికి ఆ చర్చ్, ప్రతి ఒక్క చర్చ్కి ఆయన, అంటే ఇన్విటేషన్ ఉన్న దగ్గరల్లా కూడా ఆయన వెళ్ళి బోధ చేయడము, మరి ఈ దేవుని వాక్యాన్ని పంచుకోవడం అనేది జరుగుతుంది. అలాగ చేసి చేసి వాళ్ళు ఆయనకి ఇచ్చేటటువంటి ఆఫరింగ్ ఏదైతే ఉంటుందో ఆ ఆఫరింగ్ అంతా కూడా ఆయన చేర్చుకొని మరి బ్యాక్ ఆయన ఇంటికి వచ్చి, సరే ఈ 300 పౌండ్స్ ఆయనకు వచ్చి ఉంటాయి. మరి ఈ 300 పౌండ్స్ ఇదంతా జరిగింది ఇంగ్లాండ్లో. అయితే 300 పౌండ్స్ వచ్చినాయి కదా అని చెప్పి ఆయన దాన్ని కౌంట్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆయనకు ఒక మెల్లనైన స్వరం వినపడుతుంది. ఏమనంటే, ఇది తీసుకొని పోయి ముల్లర్కి ఇవ్వు అని చెప్పి వినపడుతుంది. దేవా, ఇది నేను ఎంతో కష్టపడి తిరిగి నా పిల్లలకి కావాలి, మరి ఇక్కడ చలి కోసం కదా, ఇది నేను ఇచ్చేస్తే ఎట్లా అని చెప్పి అనుకుంటా. అంత కష్టపడి నేను సంపాదించాను, దీన్ని తీసుకెళ్ళి నేను ఇచ్చేస్తే నా పిల్లలకు కూడా కావాలి కదా అనేసి నేను ఇవ్వలేను ప్రభా అని అనుకున్నా, చాలా చాలా సేపు వరకు అదే అనుకున్నా కూడా ఆయనకి లోపల దేవుని స్వరం అనేది అలజడి రేపుతూ ఉంటుంది. సో అప్పుడు సరే ప్రభా, నీ చిత్తము నీ ఇష్టము, నేను వెళ్తాను అని చెప్పి ఆయన వెళ్తాడు. ఎక్కడికి? జార్జ్ ముల్లర్ ఒక ఆర్ఫనేజ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత మరి ఆయన నాక్ చేసి డోర్ ఓపెన్ చేసి చూసినప్పుడు ఆయన మోకాళ్ళ పైన ప్రార్థన చేస్తూ ఉంటాడు. అయితే ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన షోల్డర్ పైన చేయి పెట్టి లేపినప్పుడు ఆయన లేచి చూస్తాడు. ఇదిగో దేవుడు నీకు ఇమ్మని చెప్పాడు అని చెప్పేసి మరి స్పర్జియన్ ముల్లర్కి 300 పౌండ్స్ చెక్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి ఇదే నేను ఎగ్జాక్ట్లీ ఇంతే అమౌంట్ కోసం దేవునికి ప్రేయర్ చేస్తా ఉన్నాను, thank you అని చెప్పి మరి చెప్పినప్పుడు ఇద్దరు కూడా కన్నీళ్ళు పెట్టుకొని సంతోషపడడం అనేది జరుగుతుంది. They will thank God and సరే ఇంకా బయలుదేరుతాను నేను అని చెప్పి ఆయన వెళ్ళిపోతూ ఉంటాడు. మరి ఆయన మనసంతా కూడా నిండిపోయి ఉన్న ఆయనకి అరే మరి ఎట్లా ఈ బిల్స్ అన్నీ, మరి ఎట్లా అమౌంట్ అని అనుకుంటా వస్తాడు ఆయన ఇంటికి. ఇంటికి వచ్చినప్పుడు ఆయన స్టడీ రూమ్ ఓపెన్ చేసి లోపలికి ఎంటర్ అవ్వగానే అక్కడ టేబుల్ పైన ఒక చెక్ ఉండడం చూస్తాడు. ఆ చెక్లో పేరు ఉండదు, ఏమీ ఉండదు, 315 పౌండ్స్ ఉంటుంది. So it is more than what he had offered. దేవుడు నడిపిస్తే అట్లా ఉంటుంది. These are real ministers, these are real people of God. These are the people who taught us that prayer can do anything. Prayer will unlock doors. Prayer అంటే ఇక్కడ వాళ్ళు చేసింది నాకు ఇది కావాలా, నాకు ఇది కావాలా ప్రభా, నాకు ఇది కావాలా ప్రభా అని తపస్సు చేయలేదు. They obeyed the voice of God అంతే. దేవుడు వాళ్ళని ఏం చెప్పాడో అలా నడుచుకున్నారు. నాకు ఇది కావాలంటే కావాలి అని చెప్పి అది పొందుకోవడానికి వాళ్ళు ఏదైనా కూడా చేసింది లేదు అక్కడ. ప్రభా నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు అని చెప్పి బ్రతకడం జరిగింది. అలాంటి ప్రీచర్స్, అలాంటి మరి బోధ చేయటం కానీ, అది టీచింగ్లో కానీ ప్రీచింగ్లో కానీ, చర్చ్ అనేది actually it's like a school where we learn the character of God. Why? To implement it in our life. మన లైఫ్లో మనం ఇంప్లిమెంట్ చేసుకోవడానికి దేవుని గుణాతిశయాన్ని మనం నేర్చుకోవడమే, దానికోసమే ఉండేది చర్చ్ అనేది.
సో అట్లా కాకుండా ఇంకేదైనా జరుగుతుంది అక్కడ అని అంటే అది మరి అట్లా అయిపోయింది పరిస్థితి అని మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఏ చర్చ్కి వెళ్ళాలి మరి అనేది క్వశ్చన్ వస్తే, ఎంతోమంది అది మంచిగానే కొంతమంది కొత్తగా ఎస్టాబ్లిష్ చేశారు. వాళ్ళు మంచి చెప్పడానికి వాళ్ళు ఎక్కడో ఆపరేషన్లో పడి ఉండి వాళ్ళు అట్లా కాదు, అట్లా ఉండకూడదు అని ఎస్టాబ్లిష్మెంట్స్ చేస్తున్నారు. ఇంకా false preachers, false teachers, false prophets అయితే బిబ్లికల్గా వాళ్ళు వెళ్ళి డబ్బు సంపాదించడానికి పీపుల్ ప్లీజర్స్గా అవటం అనేది జరుగుతుంది. మనుషుల్ని ప్లీజ్ చేసే అవసరం మనకి లేదు అని అనుకున్నప్పుడు మనం ఫుల్ ప్లెడ్జెడ్గా దేవుని వాయిస్ని ఒబే చేస్తాం. అదే మనకు పీపుల్ కావాలి, వీళ్ళు కదా మనకు బలము, ఆర్థికమైన బలము లేకపోతే ప్రజాబలము అని అనుకున్నప్పుడు వాళ్ళకేం కావాలో అది చేయడంలోనే ఉంటారు మనుషులు. So they don't obey the voice of God. They will only try to satisfy themselves and they will try to render the messages లేకపోతే talk about what will be pleasing. బైబిల్లో ఒక వాక్యం ఉంది, అంత్య దినాల్లో మనుషులు వాళ్ళకి ఏది కావాలో అదే వినడానికి ఇష్టపడతారని. కాబట్టి మనుషులు ఇంపైనటువంటివే చెప్పడానికి ఇష్టపడతారు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నీ కష్టాలను తీరుస్తాడు, దేవుడు నీ అప్పుల బాధల నుంచి విడిపిస్తాడు. ఇవన్నీ దేవుడు చేస్తాడో చేయడో దేవుడే నీకు చెప్పడా? దేవుడు నిన్ను గద్దిస్తున్నాడు అని చెప్తారా ఎవరైనా? దేవుడు నిన్ను ఖండిస్తున్నాడు అని చెప్తారా? చెప్పరు. ఆ మనుషులు తెలిసినప్పుడు అది ఎక్కడ జరగాల? రైట్ ఫ్రమ్ the family జరగాల, విత్ ఇన్ the family జరగాల.